ఒక్కగానొక్క కొడుకు అని అతి ప్రేమతో పెంచితే దారి తప్పాడో నీచుడు. ఎంత గాలికి తిరిగినా సరే పెళ్ళైతే దారికొస్తాడులే అనుకున్నారు. కానీ అసలు కథ పెళ్ళయ్యాకే మొదలైంది. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో రాజ్ కుమార్ కుసుమా దంపతులు అలాగే అతని కొడుకు అతీష్ ఇంటి దగ్గరే వ్యాపారం చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటూ ఉన్నారు. ఇక వీరి కొడుకు అతీష్తో పాటు ఇరవై ఏళ్ల కూతురు కూడా ఉంది. కొడుకు అతీష్ చిన్నప్పటి నుంచి జులాయి. డబ్బుకి కొదవలేకపోవడంతో షాపులోనే ఎవరికీ తెలియకుండా సొమ్మును కొట్టేసి ఫ్రెండ్స్తో తిరుగుతూ మద్యం పార్టీలతో ఎంజాయ్ చేస్తూ ఉండేవాడు. కొడుకును షాపు చూసుకోమని తండ్రి ఒత్తిడి చేసినా వినేవాడు కాదు. దీంతో పెళ్లి చేస్తేనైనా దారికి వస్తాడులే అనుకుని తండ్రి రాజ్ కుమార్ భావించాడు. కూతురు పెళ్లిడికి వచ్చినా సరే కొడుకు అతీష్ కు మంచి సంబంధం చూసి పెళ్లి చేశాడు. అతీష్ తన భార్య దేవితో ఆరు నెలల పాటు బాగానే ఉన్నాడు. అయితే ఓ స్నేహితుడి ఫంక్షన్ కు వెళ్లిన సమయంలో జలజ అనే యువతి అతనికి పరిచయమైంది. ఆ పరిచయం కాస్త అక్రమ బంధానికి దారితీసింది. జలజ డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతోంది. అందంగా కూడా ఉంటుంది. ఇటు తన ప్రియురాలి కోసం వేలకు వేలు ఖర్చు పెట్టి ఆమెతో శృంగారాన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఈ జలజ ఏకంగా ప్రియుడిని తన గదిలోకి తీసుకెళ్లి తల్లిదండ్రుల ముందే వ్యవహారం నడిపేది. తన క్లోజ్ ఫ్రెండ్ అని అందరికీ చెప్పేది. అయితే కూతురు డబ్బులు విరివిగా ఇస్తూ ఉండడంతో వారెవరూ కూడా జలజ చేసే అసహ్యపు పనికి అడ్డు చెప్పేవారు కాదు. సినిమాలు, షికార్లు ఇలా అన్ని రకాలుగా ప్రియురాలే ప్రాణంగా బ్రతకడం మొదలుపెట్టాడు. కొత్తగా పెళ్లైన మంచి భార్య ఉన్నా ఆమెను పట్టించుకోలేదు అతీష్. అయితే తన అన్న ఏదో వ్యవహారం నడుపుతున్నాడని గ్రహించిన అతని సోదరి నిఘా పెట్టి అతని ప్రియురాలి గుట్టు విప్పింది. తన తల్లిదండ్రులతో చెప్పి ఇంట్లో డబ్బులన్నీ తీసుకెళ్లి గర్ల్ ఫ్రెండ్ కు ఇస్తున్నాడని చెప్పి నానా రచ్చా చేసింది. మరోవైపు భార్య కూడా అతీష్ను నిలదీసింది. నీకు ప్రియురాలు ముఖ్యమైతే నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు? మా పెద్దవాళ్లకు చెప్పి నీ అంతు చూస్తానని హెచ్చరించింది. దీంతో తండ్రి రాజ్ కుమార్ కుటుంబం పరువు బజారున పడకుండా కొడుకుకు తలంటాడు. బయట నాకు తెలియకుండా అప్పులు కూడా చేశావని తెలిసింది. నువ్వు డబ్బులు ఇవ్వకపోతే నాకు ఫోన్లు చేస్తున్నారు, పద్ధతి మార్చుకో, లేదంటే ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మని కొడుకుని హెచ్చరించాడు తండ్రి. నీలాంటి పోరంబోకు ఇంట్లో ఉంటే నీ చెల్లెలికి కూడా సంబంధాలు రావు. నేను ఈ ఏడాది చెల్లెలికి పెళ్లి చేద్దామనుకుంటున్నానని చెప్పాడు. మరోవైపు తల్లి కుసుమ కూడా కొడుకుకు గడ్డి పెట్టింది. ఇన్నేళ్లలో మన ఇంట్లో ఏ విషయం కూడా బయటకు తెలియలేదు. షాపు తప్ప మనకు మరో లోకం తెలియదు. నువ్వు బాగా చదువుకుని ఉద్ధరిస్తావనుకున్నాం, ఇప్పుడు తాగుడుతో పాటు లవర్తో కూడా తిరుగుతున్నావా అంటూ వార్నింగ్ ఇచ్చింది. ఇంట్లో నుంచి బయటికెళ్లమన్న తండ్రి ఆ తర్వాత ఇంట్లో నుంచి కదలొద్దని కొడుకుకు షరతు విధించాడు. ప్రియురాలి మోజులో పడ్డ అతీష్ తల్లిదండ్రుల మాటను లెక్క చేయలేదు. ఇక భార్య అంటే గౌరవం లేదు. మరోవైపు జలజ కూడా ప్రియుడిని తన ఇంటికి పిలిపించుకుని గదిలో అతనికి మంచి వంటకాలు పెట్టి మచ్చిక చేసుకుని శృంగారంలో సుఖాన్ని చూపించేది. నువ్వు మీ ఇంటికి వెళ్లకు, నీ భార్య కావాలా నేను కావాలా అంటూ అతీష్ ని రెచ్చగొట్టింది. నాకు భార్య అక్కర్లేదు, నువ్వే కావాలని చెప్పాడు అతీష్. దీంతో రెండు మూడు రోజులు ప్రియురాలి ఇంట్లోనే గడిపేవాడు. దీంతో తండ్రి స్నేహితుల ద్వారా జలజ ఇంటి అడ్రస్ తెలుసుకుని వచ్చి నానా రచ్చా చేశాడు. నీలాంటి వ్యభిచారిణిని నేను నా జన్మలో చూడలేదు. నీకు మొగుడు కావాలన్నా లవర్ కావాలన్నా సరే పెళ్లి కాని వాడిని చూసుకోవాలి, ఇదేం పద్ధతని కాలనీలో కంపు చేసి జలజ ఫ్యామిలీ పరువు తీసేశాడు. ఇక మరోవైపు తన తండ్రిపై చేయి చేసుకున్నాడు అతీష్. అలా గొడవ పతాక స్థాయికి చేరింది.
ఇంకేముంది, మరుసటి రోజే జలజ ఏకంగా మర్డర్ స్కెచ్ వేసింది. నీకు కోట్ల ఆస్తి ఉంది, మీ వాళ్లు లేకుంటే మనం హాయిగా ఎక్కడికైనా వెళ్లి బ్రతుకుదామని చెప్పింది. నీకు నేను కావాలంటే మీ వాళ్ళను చంపమని సలహా ఇచ్చింది. ఎలా చంపాలన్నాడు. ఏముంది, పడుకున్న తర్వాత సుత్తితో తల మీద బాదితే సరి, వాళ్లే చస్తారని చెప్పింది. కానీ ఒకరిని చంపుతుంటే మరొకరు చూడకూడదు అని చెప్పింది జలజ. నీ భార్యతో సహా ఎవరూ ప్రాణాలతో ఉండకూడదు అని చంపమని ఘాటైన లిప్కిస్ ఇచ్చి మరీ జలజ తన ప్రియుడిని రెచ్చగొట్టింది. అంతేకాదు, మత్తు బిళ్ళలను పౌడర్ చేసి ఒక పేపర్లో చుట్టి ఇచ్చింది. నమ్మించి ఇది భోజనంలో రహస్యంగా కలుపు, తినగానే పడుకుంటారు, వారిని చంపిన తర్వాత నా దగ్గరకు వచ్చాయి, నీకు మంచి పార్టీ ఇస్తాను, ఇద్దరం కలిసి లేచిపోదామని చెప్పింది జలజ. గర్ల్ ఫ్రెండ్ మైకంలో ఉన్న అతీష్ సరిగ్గా ప్రియురాలు చెప్పినట్టే చేశాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత రెండు రోజులు షాపులోనే గడిపాడు. ప్రియురాలి దగ్గరికి ఇక వెళ్ళనని తండ్రికి చెప్పి మచ్చిక చేసుకుని షాపులోనే కూర్చున్నాడు. అంతా నిజమేననుకున్నారు. మరునాడు సాయంత్రం వంట చేస్తుంటే కిచెన్లోకి వెళ్లిన అతీష్ భోజనంలో మత్తుబిడల పౌడర్ను కలిపాడు. అందరితో పాటు సంతోషంగా భోజనం చేయాలనుకున్నా తాను వారితో పాటు తినాల్సి వస్తుందని ఫోన్ వచ్చిందన్న వంకతో బయటకు వెళ్ళాడు. తాను మళ్లీ వచ్చి తింటాను, ఆమ్లెట్ వేసి పెట్టమని భార్యకు చెప్పాడు అతీష్. అతని గురించి తెలియని కుటుంబ సభ్యులు సరేనని భోజనం చేశారు. అందరికీ మత్తుగా ఉండడంతో పది గంటల లోపే నిద్రలోకి జారుకున్నారు. తీరా పది తర్వాత వచ్చిన అతీష్ అందరూ పడుకుని ఉండగానే తన గర్ల్ ఫ్రెండ్ చెప్పినట్లే చేశాడు. మొదట తన తల్లిదండ్రుల బెడ్రూంలోకి వెళ్లిన అతీష్ నిర్దాక్షిణ్యంగా సుత్తితో తల మీద బాది వారిని హత్య చేశాడు. బయటకు శబ్దం వినిపించకుండా గడియ పెట్టాడు. వారు చనిపోయారని నిర్ధారించుకున్న తర్వాత తన చెల్లెలి గదిలోకి వెళ్ళాడు. మత్తు కారణంగా గాఢ నిద్రలో ఉన్న చెల్లెలను కూడా సుత్తితో తల మీద దయ లేకుండా బాది చంపాడు. అతని కోపానికి అతీష్ చెల్లెల తల రెండు వక్కలైంది. మరోవైపు తన బెడ్రూంలో పడుకున్న భార్యను సైతం దారుణంగా చంపాడు దుర్మార్గుడు. అతన్ని చేసుకున్న పాపానికి ఆ యువతి ఏనాడు సుఖపడలేదు. ఇప్పుడు అతని చేతిలో చావడానికి పెళ్లి చేసుకున్నట్టయింది. నలుగురిని చంపిన తర్వాత క్యాష్ కౌంటర్లోని డబ్బులతో పాటు బంగారం నగలు, బీరువాలోని రెండు లక్షల రూపాయలను తీసుకుని వేగంగా బైక్ పై ప్రియురాలి ఇంటికి వెళ్లిపోయాడు అతీష్. అయితే అతని ఇంట్లో నుంచి వెళ్లిన పది నిమిషాలకే పక్కింట్లోని వ్యక్తి తన ఇంటికి బంధువులు వచ్చారని సరుకుల కోసం రాజ్ కుమార్ అని పిలుస్తూ ఇంట్లోకి వచ్చాడు. లైట్లు వేసే ఉన్నాయి, కానీ ఎవరూ చప్పుడు చేయడం లేదేంటని అనుకున్నాడు. సామాన్యంగా చాలాసేపు షాపులోనే రాజ్ కుమార్ చుట్టుపక్కల వారితో కబుర్లు చెప్పి మరీ పడుకుంటాడు. కానీ ఈ రోజేంటో తొందరగా పడుకున్నాడని తలుపు తీసి లోనికి వెళ్ళాడు. ఎవరూ కనిపించలేదు. అయితే బెడ్రూమ్ తలుపు తీసుంది. అందులో రెండు బద్దలై చనిపోయి ఉన్న అతీష్ చెల్లెలు కనిపించింది. గజగజ వణుకుతూ వచ్చి ఆ వ్యక్తి కేకలు పెడుతూ స్థానికులకు విషయం చెప్పాడు. వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయడంతో క్రైమ్ సీన్కు చేరుకున్నారు స్థానిక పోలీసులు. ఇంట్లో కొడుకు లేడు, కానీ పది నిమిషాల ముందే ఇంట్లో నుంచి వెళ్తుండగా చూశామని దారిలోనే ఓ వ్యక్తి పోలీసులకు చెప్పాడు. దీంతో పోలీసులు వెంటనే ఫోరెన్సిక్ టీంను రప్పించి ఆధారాలు సేకరించారు. హత్యకు వాడిన హ్యామర్ను కూడా స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. అతీష్ ఫోన్ నంబర్కు కాల్ చేసిన పోలీసులు మీ కుటుంబం మొత్తాన్ని ఎవరో చంపారు, తొందరగా రావాలని చెప్పారు. ఇప్పుడే వస్తున్నా సార్ అన్నాడు. కానీ పోలీసులు ఫోన్ చేసే సమయానికి ప్రియురాలి ఒడిలో సేద తీరుతూ ఉన్నాడు దుర్మార్గుడు. కనీ పెంచిన తల్లిదండ్రులను, తోడబుట్టిన సోదరిని, కట్టుకున్న భార్యను కనికరం లేకుండా చంపిన దుర్మార్గుడు ఏ మాత్రం జాలి లేకుండా గర్ల్ ఫ్రెండ్ తో నాన్ వెజ్ తింటూ ఎంజాయ్ చేస్తున్నాడు. అయితే పోలీసులు ఫోన్ చేయడంతో ఇద్దరు డబ్బులు నగలు సర్దుకొని బైక్ పై హైవే మీదకు పారిపోయారు. బైక్ ను రోడ్డు పక్కన వదిలేసి ఓ బస్ ఎక్కారు. ఎలాగైనా ముంబై చెక్కేయాలనేది వీరి ప్లాన్. పోలీసులు అతని పారిపోతాడని గ్రహించి ఫోన్ను ట్రాక్ చేశారు. అర్ధరాత్రి తర్వాత ఇద్దరిని చెక్ పోస్ట్ దగ్గర పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అతీష్ ను జలజను తమదైన శైలిలో విచారణ చేశారు. కానీ అతీష్ మాత్రం నేనే చంపాను, నా గర్ల్ ఫ్రెండ్ కు సంబంధం లేదని కహానీలు చెప్పాడు. కుటుంబం మొత్తం మీద కనీసం ప్రేమ కూడా చూపించలేదు దుర్మార్గుడు. కానీ నా ప్రియురాలు అమాయకురాలు, ఆమె మీద కేసులు పెట్టొద్దు, మొత్తం నేనే చేశాను, నన్ను నమ్మండని అతీష్ కొన్ని వందల సార్లు పోలీసులను బ్రతిమలాడాడు. జలజ సైతం నాకేమీ తెలియదని చెప్పింది. కానీ కాల్ రికార్డింగ్ లో జలజ ఎంతటి విషం నిండిన మనిషో పోలీసులకు తెలిసింది. పదే పదే మీ వాళ్లను ఎప్పుడు చంపుతున్నావు, మనం ఎప్పుడు లేచిపోదామని రెచ్చగొట్టినట్లు విచారణలో తేలింది. చివరకు పోలీసులు నీ తల్లిదండ్రులు నీ తమ్ముడి మీద కేసులు పెడతామని బెదిరించడంతో మొత్తం కుట్ర కక్కింది. అలా ఓ నీచుడు ప్రియురాలి కోసం ఏకంగా కుటుంబాన్నే కర్కశంగా చంపాడు. లేచిపోవాలనుకుంటే ప్రియురాలతో వెళ్లిపోతే ఏ నేరం జరిగేది కాదు. కానీ కోపంతో వాళ్ళు తన ప్రియురాలితో ప్రేమకు అడ్డుగా ఉన్నారని చంపాడు దుర్మార్గుడు. ఈ ఘటన యావత్ యూపీని షేక్ చేసింది. మరి ఇలాంటి కొడుకుకు ఏం శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడిని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.